ఓం నమః శివాయ నమః. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ నువ్వు చెప్పినట్టు ముందే వాళ్ళను గోపికలను ఈ మరి పోవద్దండి జరుగుతుందని ముందే తెలుసు, ఆయనకి అన్నీ తెలుసు, సర్వజ్ఞుడు కనుక. కాకపోతే లోకానికి తెలియాలి, అందరికి జ్ఞానం కావాలి. జరగకుండా ఒక సన్నివేశం జరగకుండా చెప్పేస్తే ఆ జ్ఞానం ఎవరికి అనుమాన జ్ఞానంగా మారిపోతున్నది. ఇది నిజమా అబద్ధమా అంటుంది. జరిగినాక చెప్తే అది ఆప్తవాక్యం అవుతుంది. ఆప్తవాక్యం అవడం అంటే అర్థమేమి? సత్యం సత్యంగానే ఉండడం, సత్యం సజీవంగా ఉండడం, సత్యం సంతృప్తిని కలిగించడం, సత్యం పరమానందాన్ని పొందడం, సత్యం జ్ఞానాన్ని ఇవ్వడం, సత్యం పూర్ణచంద్రుడి వలె రెండు బింబంలాగా వెలిగిపోవాలి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. కనుక వాళ్ళకి ఈ జ్ఞానం, శ్రీరామావతారం గురించి చెప్పాం కదా, ఈ జ్ఞానం వాళ్ళకి అప్పుడు తగ్గింది. వాళ్ళు వ్యామోహంతో నా సాహచర్యం కోరుకున్నారు ఋషులు. కానీ ఇప్పుడు వాళ్ళకి అటువంటి వ్యామోహం తొలగించారు. ఆ వ్యామోహం ఎందుకు తొలగించారు శ్రీకృష్ణ పరమాత్మ? ఇక మీద ఎప్పుడైనా కానీ సౌందర్యము అనేది అది చిరస్థాయిగా ఉండిపోయేది కాదు, శాశ్వతం ఉంటుంది. ఆ తర్వాత యవ్వనం దాటిందంటే సౌందర్యం లేదు, ఏమీ లేదు. కనుక సౌందర్యం అనేది తాత్కాలికము, క్షణికము. జీవితమే మానవ జీవిత ప్రయాణంలో ఎంతకాలం అనేది కూడా ఎవరికి లెక్క పెట్టుకొని తెలియదు. ఒకరు 100 ఏళ్ళు జీవిస్తామనుకుంటారు, ఇంకొకరు 150 ఏళ్ళు బతుకుతాను నేను అంటారు, ఇంకొకరు 200 ఏళ్ళు, ఇలా వేల వేల ఏళ్ళు అనుకుంటారే. కానీ ఏ క్షణం మన వెనకాల మృత్యుదేవత ఉంది, మనల్ని ఎట్లా కబలించడానికి వస్తూ ఉందని ఎవ్వరు గ్రహించరు. ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా నరుడా, మృత్యు వెన్నంటి తిరుగుతుంటే తెలుసుకోరా, మృత్యు వెన్నంటి తిరుగుతుంటే తెలుసుకోరా. ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా నరుడా, మృత్యు వెన్నంటి తిరుగుతుంటే తెలుసుకోరా. సత్యమేదో నిత్యమేదో అసత్యమేదో ఆనందమేదో గ్రహించి ఎరుగరా నరుడా. ఈ విధంగా వినాయక స్వామి ఒక పాట పాడతాడు ఒక చిత్రంలో. కాబట్టి వెనకాల మనకు మృత్యువు అనేది ఒకటి సిద్ధంగా ఉంది అనేటువంటి ఆలోచన లోపల ఉంటే ఎవరు కూడా తప్పులు చేయరు, పాపాలు చేయరు. ఎందుకు? క్షణానికి క్షణికావేశం, క్షణిక ఆనందం, క్షణిక సుఖాలకు లొంగిపోతారు. ఈ గోపికలు కూడా నేను శ్రీమన్నారాయణుడైన అవతారం అవన్నీ మర్చిపోయారు. వీళ్ళు మర్చిపోయి సామాన్యమైన కామవాంఛలతో నన్ను వాంఛిస్తున్నారు. అలాంటి వాంఛ పోగొట్టాలి అంటే యశోదలకు జన్మించినటువంటి యోగమాయ నా సోదరి కాత్యాయని. కాత్యాయని మా ఇప్పుడు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి నందుడికి యశోదకు పుట్టిందామె, ఆమె గర్భంలో జన్మించింది. కనుక నేను వసుదేవుని గర్భంలో, వసుదేవుని యొక్క దేవకి గర్భంలో జన్మించాను. నాకు సోదరి అంటే ఆ వ్రతాన్ని ఆమె కూడా నాలాంటి పవిత్రురాలే కదా. నేనెంతో మా చెల్లెలు అంతే, నా సోదరి కూడా అంతే, నా మాయ కూడా అంతే. కనుక నాకు ఇచ్చినటువంటిది ప్రేమ ఆమెకు కూడా ఇవ్వాలి. ప్రేమ అంటే మీ భక్తి, జ్ఞానం ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ లేకుండా వాళ్ళు ఏదో నా మీద పోయి కామవాంఛలు పెట్టుకొని, పురుష వాంఛలు పెట్టుకొని వాళ్ళు అందుకోసం స్నానానికి దిగి ఆమెను పూజించి పతి కావాలి అనేటువంటి ఒక ఆచారాన్ని ఈ వ్యామోహపరంగా చేయడం వల్ల ఏమైంది, వాళ్ళు కామ వికారాలకు లోనయ్యారు. ఆ పాపం మా సోదరి శాపం అవుతుంది వాళ్ళకి. తీసుకొచ్చారు మళ్ళీ ఆయన అద్వైతం. నమో నమః. కృష్ణం వందే జగద్గురు.